వారాహి జై వారాహి జై జై వారాహి నినాదాలతో బుధవారం సాయంత్రం నుంచి జిల్లా మార్మోగిపోతోంది. వారాహి అమ్మవారు, ఈ అమ్మవారి వైశిష్ట్యాన్ని మొట్టమొదటిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన తన ప్రచార రథానికి వారాహి అనే పేరు పెట్టుకున్నారు. అప్పటి నుంచి భక్తులు వారాహి కోసం గూగుల్లో సెర్చ్ చేశారు. అమ్మవారి మహత్యం తెలుసుకున్నారు. ఇంకేముంది, అమ్మ మహత్యం తెలియగానే అమ్మలు గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపడ్డమ్మ, చాలా పెద్దమ్మగా భావించి ఎక్కడికక్కడ పూజలు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కాకినాడ రూరల్ రాయుడుపాలెంలోని లలిత వారాహి సన్నిధానంలో పీఠం నిర్వాహకుడు ఈశ్వర్ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి 7 గంటల నుంచి వారాహి గుప్త నవరాత్రులు ప్రారంభించారు. ఆయన హోమం నిర్వహించి అనంతరం అమ్మవారికి ఏకాంతంగా అర్చనలు, అభిషేకాలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. గురువారం ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ఏర్పాట్లు చేశారు. జూలై 4వ తేదీతో ముగుస్తాయని, 5వ తేదీన ఈ నవరాత్రుల పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఒక్కసారి అమ్మను అభిషేకం చేస్తున్న సన్నివేశం చూస్తే ఎవరికైనా మనసు పులకించిపోతుంది. కోరిన కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా పూజలు అందుకుంటున్న వారాహిని ఒక్కసారి దర్శించాల్సిందే.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తాపసాయాంతు మాయాంతరాయాశ్చ బాహ్యా.
రాయుడుపాలెం దగ్గరలో ఏపీఎస్పి ఆపోజిట్ కెనరా బ్యాంక్ ఆపోజిట్లో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ అమ్మవారి యొక్క విశేషంగా ఈ 9 రోజులు కూడా రేపటి నుంచి ఉదయం కలశ స్థాపన, దాని తర్వాత అమ్మవారికి విశేషమైన యంత్రార్చన, ఉదయం 10 గంటలకు శ్రీచక్రార్చన, శ్రీసూక్త భూసూక్త సహిత హోమములు, అలాగే దీక్ష చేసుకునే వారికి కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం కూడా సాయంత్రం 6:30కు అమ్మవారికి విశేషమైన అలంకరణ జరుగుతుంది. అందులో భాగంగా మొదటి రోజు ఉన్మత్త వారాహి దేవి అమ్మవారి అర్చన హోమం, రెండవ రోజు కిరాత వారాహి దేవి అమ్మవారి అర్చన, ఆరాధన, హోమం. మూడో రోజు బృహత్ వారాహిదేవి పూజ, హోమం. నాలుగో రోజు స్వప్న వారాహిదేవి విశేషమైన పూజ, హోమం. ఐదో రోజు శ్వేతవారాహిదేవి అర్చన, హోమం. ఆరో రోజు ధూమ్రవారాహిదేవి పూజ, హోమం. ఏడో రోజు మహావారాహిదేవి పూజ, హోమం. ఎనిమిదో రోజు వార్తాలి వారాహిదేవి పూజ, హోమం. తొమ్మిదో రోజునటువంటి మహా నవమి నాడు దండిని వారాహిదేవిని విశేషంగా ఆరాధించడం జరుగుతుంది. అలాగే చివరి రోజు అయినటువంటి 5/7/2025 నాడు మహా అన్నదానం కూడా జరుగుతుంది. కావున అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ, ఒక్కొక్క విశేషమైన అవతారం, ఒక్కొక్క అమ్మవారి యొక్క అలంకరణ కానీ ఆ ఉన్మత్త వారాహిదేవి, ఉదాహరణకు ఉన్మత్త వారాహిదేవి, ఈ ఈ వారాహిదేవిని ఆరాధించడం వల్ల ఏం జరుగుతుందో ఏంటో ప్రత్యేకంగా తెలుసుకుని ఈ ప్రత్యేకమైన అలంకరణ చేయడం జరుగుతుంది. ఉన్మత్తదేవి వారాహిని ఆరాధించడం వల్ల మనకి మెంటల్ ట్రబుల్స్ కానీ, కొంచెం కొద్దిగా భయాందోళనలు కానీ ఇవేమన్నా ఉంటే కూడా ఈ అమ్మవారు తొలగిస్తుంది. అలాగే ప్రతిరోజు ప్రతి దేవికి కూడా ఒక్కొక్క దేవికి ఒక్కొక్క విశేషమైన ప్రత్యేకమైన ఉంది. కాబట్టి అందరూ కూడా మీరు తప్పకుండా అమ్మవారి వచ్చి దర్శనం చేసుకుని ఈ ఈ విశేషం ఏంటో ఈరోజు ఈ అమ్మవారి ఆరాధన ఏంటండి, స్పెషల్ ఏంటండి అని తెలుసుకుంటే ప్రతి దానికి కూడా ఒక్కొక్క విశేషమైన అంశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోగలరు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
వారాహిదేవి అనుగ్రహం పొందగలరు.